హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా గోదావరి యాసలో చక్కగా కోనసీమ స్టైల్లో సొరచేప కూర ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను, వాచ్ చేసేయండి. ఇక్కడైతే మా నాన్నగారు 60 సొరలు తీసుకొచ్చారండి మా తాతగారు చనిపోయిన రోజు. సో ఆ రోజు ఆయనకి ఇష్టమైన సొరచేప కూర పెట్టాలని చెప్పి చక్కగా 60 సొరలు తెచ్చారు. అంటే సుమారుగా 20 కేజీల సొరలు తెచ్చారు. మరి ఈ సొరకూర మీరు తక్కువ అంటే ఇంట్లోకి తెచ్చుకున్న 2-3 సొరలతో కూడా ఎలా వండుకోవాలో చెప్తూ ఈ సొరకూర ఏమేం వేశారో చూపిస్తాను, వాచ్ చేయండి. సుమారుగా తెచ్చిన సొరలన్నీ కూడా ఈ సైజులో ఉన్నాయండి. నేనైతే ఒకటి పెద్ద చేప ఏరి తీశాను. ఇందులో రకరకాల సొరలు ఉంటాయండి. నాకైతే తెలిసిన సొర పాలసొర. ఈ సొరే పాలసొర అంటే. ఇలా తల దగ్గర పార్ట్ కట్ చేసేసి లోపల చెత్త తీసేసి ఆ పొట్ట దగ్గర ఉన్న చెత్త కూడా తీసేయడం అంతే. ఇక ఇక్కడ చేసేది ఏమీ లేదు. ఆ లోపల చెత్త తీసేసి ఇలా నీళ్ళు వేసేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ సొరచేపకు వచ్చిన బాధ ఏంటంటే ఇది చాలా ఇసుక ఉంటుందండి. బాగా క్లీన్ చేయాలి, లేదంటే మనం నములుతున్నప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. చేప దుమ్ములు కాదండి, లోపల ఉన్న ఇసుక. అందుకే బాగా క్లీన్ చేయాలి. ఇలా నీళ్ళు వేసేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత బాగా పెద్ద తపాలతో నీళ్లు పెట్టారు ఇక్కడ. ఎందుకు పెట్టారంటున్నారా? ఇవి వేసి ఉడకబెట్టడానికి. మరి ఎక్కువ మరిగిపోక్కర్లేదటండి నీళ్ళు, జస్ట్ కొంచెం మరిగితే చాలు. అప్పుడు ఆ ముక్కలు వేసేసి మరి కొంచెం సేపు మరగబెడితే చాలు. ఇప్పుడు ఇందులో నీచు వాసన రాకుండా ఉండడం కోసం కొంచెం పసుపు వేస్తున్నారు. ఈ పసుపు వేసి కొంచెం ఇలా కలుపుకోవాలి. మరి సాంబార్ తిప్పినట్టుగా కాకుండా అటు ఇటు అటు ఇటు అలా కొంచెం కదుపుతూ ఉండాలి ముక్కల్ని. ఇప్పుడు జస్ట్ అలా ఉడికినప్పటికీ మనకు కొంచెం రంగు షేడ్ అవుతాయి. అప్పుడు గబగబా దించేసి నీళ్ళన్నీ కిందకి వచ్చేసే విధంగా జాలి దాంట్లో వేసేయాలి. ఇప్పుడు ఆ జాలి దాంట్లో వేసేసిన తర్వాత ఈ ముక్కలన్నీ బాగా చల్లారిపోవాలండి. ఎందుకంటే వేడివేడి ముక్క మీద తొక్క తీస్తూ ఉంటే మన చేతులు కూడా తొక్క ఊడిపోతాయి. అందులోకి పెద్ద పెద్ద తపాలాతో కదా బాగా వేడి ఎక్కువ తగిలేస్తుంది కదా వీటికి. సో అలా చల్లారిన తర్వాత మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం నీటిలో ఆ పై తొక్క అంతా కూడా ఇలా ఒక్కొక్క దాన్ని ఇలా కదుపుతూ అంత నీట్గా క్లీన్ చేసేస్తున్నారు. ఆ తొక్కలోనే ఉంటుంది ఇసుక అంతా కూడా. ఆ నలుపు అనేది పోయే విధంగా అలా తొక్క తీసేసి చక్కగా నీరు మాత్రం ఏమాత్రం లేకుండా అలా పిండేసి తీసుకోవాలి. ఈ రెండు బేసిన్లు ఏంటంటే ఒకటేమో తల దగ్గర క్లీన్ చేసిన పార్ట్ తీసుకుంటున్నారు వేరేగా, ఒకటేమో ఆ తల దగ్గర కింద పార్ట్ తీసుకుంటున్నారు. మళ్ళీ ఆ పిండిన దాన్ని ఇంకేమైనా నీళ్ళు ఉన్నాయేమోనని మరొకసారి ఇలా పిండి తీసుకుంటున్నారు. ఇది ఎంత బాగా పిండితే అంత పొడిగా ఉంటుందన్నమాట సొరకూర. ఇప్పుడు పసుపు వేసుకుంటూ ఆ తీసిన పిడుపు అంతా వేసుకుంటూ సుమారుగా వీటంతటికి సరిపడా ఉప్పు వేస్తున్నారు. సాల్ట్ కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి దీనికి సరిపడా విధంగా వేస్తున్నారు.
ఈ సొరచేపలో మనం ఇలా పిండినప్పుడు ఆ మధ్యలో నడ్డి భాగంలో దుమ్ము ఉంటుంది కదా, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా? ఆ సొరకూరలో అక్కడక్కడ దుమ్ములు నములుతూ ఉంటే భలే ఉంటుందండి టేస్ట్. ఎంత ఎక్కువ ఉన్నప్పుడు చేత్తో కలపడానికి చాలా నొప్పి పుట్టేస్తాయి చేతులు, అందుకోసం ఇలా తెడ్డుతో కలుపుతున్నారు. బాగా కలుస్తుంది, చక్కగా సింపుల్గా కలిపేయచ్చు. అది అలా కలిపే లోపల ఈ పక్కన ఇలా డేక్సా పెట్టేశారండి కూర వండడానికి. అందులో నూనె వేసి 2 గుప్పెల కస్తూరి మేతి వేసి 2 గుప్పెలు జీడిపప్పులు వేశారు. అవి కొంచెం వేయించుకున్నాక 2 కేజీల ఉల్లిపాయల ముక్కలు, అలాగే అర కేజీ పచ్చిమిర్చి ముక్కలు. ఈ పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుందండి. చిన్ని చిన్ని ముక్కలుగా కోడిగుడ్డు ముక్కలు ఎలా కోసుకుంటాం మనం అలా కట్ చేసేసి వేసేసారు. ఇప్పుడు ఇవి అలా మీడియం ఫ్లేమ్లో చక్కగా బాగా వేయించేసుకోవాలి. అలాగే ఇందులో ముందు పోపు వేశారు కదా, కస్తూరి మేతిన, అలాగే జీడిపప్పులు వేశారు కదా, అప్పుడే జీలకర్ర కూడా వేసుకోవాలట. ఈ బాబాయ్ మర్చిపోయారు. సో ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత పసుపు వేశారు. ఇప్పుడు జీలకర్ర మర్చిపోయింది, ఇప్పుడు వేసుకున్నారు. 2 స్పూన్లు ఉంటుంది సుమారుగా జీలకర్ర, అంటే పోపులో వేసినంత వేయాలి. ఏమాత్రం మాడిపోకుండా చక్కగా వేయించుకున్న ముక్కల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. రెడ్ కలర్లో ఉన్నది ఏంటని చూస్తున్నారా? అదేం కాదండి, చికెన్ మసాలాకు పట్టిన ఆ గిన్నెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఆ రంగు దానికి అంటుకుంది అంతే, ఇంకే మసాలా వేయలేదు. ఇప్పుడు అది వేయించుకున్నాక కారం వేశారు, చికెన్ మసాలా పొడి కొద్దిగా వేశారు, అలాగే గరం మసాలా పొడి వేశారు. ఇదంతా బాగా నూనెలో వేగితే టేస్ట్ బాగుంటుందంట. సో అలా చక్కగా ఆయిల్ తేలే వరకు ఓపిగ్గా వేపేశారు. ఇప్పుడు ఈ పిడుపు ఉంది కదా, పసుపు ఉప్పు కలిపిన చేపల పిడుపు, అది వేసేసుకున్నారు. ఏమాత్రం మాడిపోకుండా మంట తగ్గించి బాగా మిక్స్ చేస్తున్నారు. ఇది ఈ గిన్నె కొంచెం మాడింది పెట్టినా కూడా ఈ కూర చాలా జాగ్రత్తగా వండుకోవాలండి. ఏమాత్రం మాడని గిన్నె పెట్టుకోవాలి ఇది వండుకోవడానికి, కొంచెం దలసరిగా ఉన్నది. చూసారు కదా, కొబ్బరి కూర ముదురు కొబ్బరి కూర అనమాట. ఎందుకంటే పొడి పొడిగా ఉండడం కోసం సొరకూర, అందుకు ఒక కొబ్బరికాయ అయితే వేశారు ఈ సొరంతటికి. చక్కగా ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతున్నారు. ఇప్పుడు కొబ్బరి కూర వేసిన తర్వాత మనం వేసిన కారము ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపడినంత యాడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కారం వేశారు కదా, సో దానికోసం మరిగిన నూనె వేసుకున్నారు, పచ్చివాసన రాకుండా ఉండడం కోసం. అలాగే సొరకూరలో ఎక్కువ నూనె పడుతుందండోయ్, మనం అలాగ లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకుంటూ ఉంటే అడుగంటకుండా నూనె యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి ఒక 4-5 రోజులైనా పాడవదండి ఈ కూర. అలా అంత బాగుంటుంది. ఆ నీరు శాతం ఏమాత్రం లేకుండా చక్కగా కొత్తిమీర కరివేపాకు వేసేసుకున్న తర్వాత చిన్న మంట మీదనే అలా కలుపుకుంటూ పొడి పొడిగా వచ్చే వరకు అలా వేయించుకుంటున్నారు.
చాలా ఓపికగా కలుపుకోవాలండి. ఒక్క మనిషి సొరకూర కలుపుతూ ఉండాలంటే చేతులు నొప్పి పుట్టేస్తాయి అనమాట. ఎందుకంటే నాన్ స్టాప్గా అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. అందులోకి పెద్ద పెద్ద గిన్నెలకి పెద్ద పెద్ద మంటలు పెట్టాలి కదా, సో దానికోసం జాగ్రత్తగా వండుకోవాలి ఇలా ఫంక్షన్స్లో ఉన్నప్పుడు మాత్రం. ఈ లోపల మీకు మా ఇంట్లో ఏం వండుతున్నారు ఈ ఫంక్షన్ చూపిస్తాను. ఇదైతే మటన్ బాయిల్ చేస్తున్నారండి మిక్స్డ్ బిర్యానీలో వేయడానికి. మటన్, చికెన్, రొయ్య, చేపతో బిర్యానీ చేస్తున్నారు. సో మటన్ బాగా ఉడికితే చక్కగా బిర్యానీలో వేస్తారట దమ్ వేసినప్పుడు. ఇదేమో నీళ్లు పెట్టారు అన్నం వండడానికి, మరుగుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ చికెన్ కర్రీ గ్రేవీకి ఆనియన్స్ వేపుతున్నారు. ఎన్ని పొయ్యిలు పెట్టారో చూడండి ఫాస్ట్గా అవ్వడం కోసం. ఊర్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చక్కగా పొలాలు ఉంటాయి కాబట్టి ఇలా పెద్ద పెద్ద కట్టెల పొయ్యి మీద గబగబా వండేస్తారు. ఇది సాంబార్. సాంబార్ అయితే అయిపోయింది, వండేశారు. అది దించేసినా కూడా ఎలా కొత్త కొత్త ఉడుకుతుందో చూడండి. అంత హీట్ మీద ఉడుకుతుంది కాబట్టి ఇంకా ఉడుకుతూనే ఉన్నది. ఇది వచ్చి రొయ్యలు, మామిడికాయ, జీడిపప్పు కూర.
రొయ్యలు మామిడికాయ కూర బాగుంటుందండి టేస్ట్. అలాగే పులస చేపల కూర కూడా ఉంది మన ఛానల్లో, ఒకసారి వాచ్ చేయండి. మరి సొరచేప కూర ఇప్పుడు వండుతున్నాం కదా, అందులో వేడి అన్నంలో నెయ్యి వేసుకుని నిమ్మరసం పిండుకుని తింటే బాగుంటుంది. మీరు తక్కువ తెచ్చుకున్నప్పుడు కూడా ఇలా వండి చూడండి.
నేను కూడా ఒక పట్టు పట్టానండి, చక్కగా మెల్లగా. అందులోకి మనది ఒక తమ్నేల్ పెట్టాలి కదా, సో తెడ్డు పట్టుకున్నట్టు తమ్నేల్ పెడదామని చెప్పి నేను కూడా అలా కలుపుతూ చిన్న వీడియో తీశాను. సో చక్కగా ఇలా డ్రైగా అయ్యే వరకు అలా కలుపుకున్నాం. అలాగే మన నెక్స్ట్ వీడియో వచ్చి లంబసింగి వీడియో అండి. లంబసింగి వీడియో అంటే ఏం లేదండి, లంబసింగి వెళ్ళాము. సో ఇక్కడ వింటర్ సీజన్లో లంబసింగిలో క్లౌడ్స్ ఫామ్ అవుతాయని చెప్పారు. సరే కదా అని చెప్పి తెల్లవారి 3 గంటలకు లేచి ఆ బొడ్డోళ్ళు ఇద్దరిని కూడా రెడీ చేసుకుని చక్కగా వెళ్ళిపోయాము. మరి అక్కడ వెళ్ళిన తర్వాత ఏమేమి చూసామో మరి నెక్స్ట్ వీడియోలో వాచ్ చేయండి. రకరకాల తోటలు ఉన్నాయి ఇక్కడ, భలే ఉంటుందండి క్లైమేట్ అంతా కూడా. మరి మీకు నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దండోయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు లంబసింగి మిస్ అవ్వద్దు. అలాగే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఊర్లో, సంక్రాంతి మంచిగా ప్లాన్ చేస్తున్నాను, అవి కూడా మిస్ అవ్వద్దు. మరి నేను ఎలా మాట్లాడాను అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, కొంచెం పాజిటివ్ కామెంట్స్ చక్కగా నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మరి ఇంకా బాయ్ చెప్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో, అదేనండి లంబసింగ్ వీడియోతో వస్తాను. Until then bye, take care, thank you, have a nice day.